Hi friends, welcome back to our channel. ఈరోజు మీరు చూడబోయే ఈ వీడియోలో వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి అనే విషయాలను తెలుసుకుందాం. వృషభ రాశి జ్యోతిష చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. ఈ రాశిలోకి కృత్తికా నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదాలలో జన్మించిన వారు, అలాగే రోహిణి నక్షత్రం నాలుగు పాదాలలో జన్మించిన వారు మరియు మృగశిర నక్షత్రం ఒకటి, రెండు పాదాలలో జన్మించిన వారు వస్తారు. వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో పదవ స్థానంలో శని భగవానుడు సంచరిస్తున్న కారణంగా వీరికి ఈ సంవత్సరం మొత్తం ఉద్యోగపరంగా ఎటువంటి ఇబ్బందులు ఉండవు. అలాగే వృషభ రాశి వారికి వ్యయ స్థానంలో గురుడు సంచరిస్తున్న కారణంగా ఈ సంవత్సరం అంతా వీరికి ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల ఈ రాశి వారు ఈ సంవత్సరంలో అనవసరమైన ఖర్చులకు చేయకుండా ఉంటే వీరికి ఆర్థిక పరంగా ఎటువంటి ఇబ్బందులు ఉండవు. అలాగే వృషభ రాశి వారికి మే ఒకటో తారీఖు నుంచి గురుగ్రహం మేషరాశిలో నుంచి వృషభ రాశిలోకి